ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మాఘపురాణం 7వ అధ్యాయం మృగశృంగుని తపస్సు పారాయణం. ఏనుగుకు శాప విమోచనమైన తరువాత మరల మృగశృంగుడు కావేరీ నదిలో దిగి అర్ధాంతరంగా మృతి చెందిన ఆ ముగ్గురు స్త్రీలను గురించి ఘోరమైన తపస్సు చేయసాగాడు. ఆ ముగ్గురు కన్యలను ఎలాగైనా బ్రతికించాలి అనే పట్టుదలతో యమధర్మరాజు గురించి తీవ్ర తపస్సు చేశాడు. తదేక దీక్షతోనూ నిశ్చల మనస్సుతో ఘోర తపస్సు చేస్తున్న మృగశృంగునికి యముడు ప్రత్యక్షమై, వత్స, నీ తపస్సుకి కఠోర దీక్షకు కడు సంతసించి తిని. నీ ధ్యానం అమోఘము. ముగ్గురు స్త్రీలను కాపాడాలి అనే నీ పరోపకార పరాయణతకు ముగ్ధుణ్ణయ్యాను. మృగశృంగ, ఒక యమధర్మరాజు గురించి ఇంతటి ఘోర తపస్సును ఇంతకు ముందు ఎవరూ చేసి ఉండలేదు. నాకెంతో సంతోషం కలుగుతోంది. నీకేం వరం కావాలో కోరుకో, నీ కోరికను తప్పక నెరవేరుస్తాను అన్నాడు. యమధర్మరాజు పలుకులు విన్న మృగశృంగుడు కనులు తెరిచి చూశాడు. ఎదురుగా యమధర్మరాజు శాంత స్వరూపంతో ప్రత్యక్షమయ్యాడు. వెంటనే మృగశృంగుడు ముకుళితహస్తుడై నమస్కరించి, మహానుభావ, ఎంతటి ఘోర తపశ్శాలురకైనా లభించని మీ దర్శన భాగ్యం నాకు లభించింది. నేనెంతో అదృష్టవంతుణ్ణి. ఇదంతా నా పూర్వజన్మ సుకృతం తప్ప వేరు కాదు. మహామహులకు సైతం లభ్యం కాని మీ దర్శన భాగ్యం సామాన్యుడనైన నాకు లభించడంతో నేను మిక్కిలి సంతుష్టిన్నయ్యాను. కాని స్వామి, నాదొక కోరిక. అకాల మృత్యువు కలిగిన ఆ ముగ్గురు స్త్రీలను బ్రతికించమని వేడుకుంటున్నాను. ఇందులో కించిత్ స్వార్థం కూడా లేకపోలేదు స్వామి. ఎందుకంటే మరణించిన ఆ ముగ్గురు స్త్రీలలోనూ సుశీల నాకు కాబోయే ఇల్లాలు కావడమే. కావున ధర్మయుక్తంగా మీరా ముగ్గురు కన్యలను బ్రతికించి నన్ను సంతృప్తిపరచండి స్వామి అని వేడుకొన్నాడు. మృగశృంగుని వచనములను విని ఆతని ధర్మ సూక్ష్మతకు మిక్కిలి సంతసించి దయార్ద్ర హృదయుడైన ఆ యముడు, విప్రోత్తమ, నీ భక్తికి పరోపకారానికి మెచ్చాను, నీకు శుభం కలుగుగాక అని దీవించి ఆ ముగ్గురు కన్యలను బ్రతికించాడు. యముడు తలుచుకొన్నచో ప్రాణములకు కొదువా.
మరణించిన ఆ ముగ్గురు కన్యలు మరల బ్రతికారు. దానికి మృగశృంగుడు సంతృప్తి చెంది, యమధర్మరాజా, నా అభీష్టాన్ని నెరవేర్చి నన్ను ఆనందింపచేశారు. మిమ్ములని పూజించిన వారికి, స్తోత్రము చేసిన వారికి అకాల మరణము సంభవించక సమస్త శుభములు కలుగునట్లు అనుగ్రహించండి స్వామి అని మృగశృంగుడు ప్రార్థించాడు. యమధర్మరాజు కూడా చాలా ఆనందించి అలాగే అని అభయమిచ్చి అదృశ్యుడయ్యాడు. ఇంతటితో మాఘపురాణం 7వ అధ్యాయం కూడా పారాయణం ముగిసింది. తిరిగి రేపటి పారాయణంలో కలుసుకుందాం. నమస్కారం.